ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు చేస్తాం, ముసలోళ్ళు ఎవరైతే ఉన్నారో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పింఛన్ కూడా నాలుగు వేల రూపాయలు చేస్తాం. అదేవిధంగా మరి గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పింఛన్ నాలుగు వేలు చేస్తాం. అదేవిధంగా వితంతు సోదరుల పింఛన్లు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇతర సామాజిక పింఛన్లు కూడా మేము డబల్ చేస్తాం అధికారంలోకి వస్తే. ముఖ్యంగా మేము ఎప్పుడైతే గెలుస్తామో ఆ గెలిచిన నెల నుంచే పింఛన్లు అన్నింటినీ కూడా పెంచుతామని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల సమయంలో పీసీసీ అధ్యక్షుని హోదాలో మీరు మాకు ఓటేయండి, మీ పింఛన్ పెంచే బాధ్యత మాది, మీరు వచ్చే నెల నుంచి అందరూ కూడా డబల్ పింఛన్ తీసుకుంటారని చెప్పేసి మాయమాటలు చెప్పి మరి వికలాంగుల సమాజాన్ని, వృద్ధుల్ని, వితంతుల్ని అందరినీ కూడా నమ్మబలికి మన ఓట్లతో గద్దెనెక్కి ఇవాళ పద్దెనిమిది నెలలు అవుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి. ఇంతవరకు కూడా మన వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి పింఛన్ పెంచలేదు, వృద్ధులకు ఇచ్చినటువంటి పింఛన్ పెంచలేదు, వితంతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఏ ఒక్క పింఛన్ కూడా పెంచకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పింఛన్దారుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో మన ఓట్లతో గద్దెనెక్కినటువంటి ఎమ్మెల్యేలు కూడా నోరు మెదపకుండా ఉన్నటువంటి సందర్భంలో మన సమస్యల గురించి మాట్లాడాల్సిన మాట్లాడాల్సిన ప్రతిపక్షాలు కూడా మాట్లాడినటువంటి సందర్భంలో మరి మన సమస్యల గురించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి పింఛన్లన్నింటి కూడా పెంచాలని చెప్పేసి గౌరవ శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మరి మాదిగ జాతి ముద్దుబిడ్డ, దళిత పీడిత వర్గాల హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ సాధన లక్ష్యంగా నిరంతరాయంగా తన ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంతో వర్గీకరణ సాధించినటువంటి మరి మహాజన సోషలిస్టు పార్టీ వ్యవస్థాపకులైనటువంటి మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి వాళ్ళ వికలాంగుల పింఛన్లు కానివ్వండి, వితంతువుల పింఛన్లు కానివ్వండి, బీడీ కార్మికుల పింఛన్లు కానివ్వండి, గీతా కార్మికుల పింఛన్లు కానివ్వండి పెంచుతున్న మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో ఆ హామీని తక్షణమే నెరవేర్చాల్సిందే, తక్షణమే పింఛన్లు పెంచాలని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, వికలాంగుల సమాజాన్ని అందరినీ కూడా చైతన్యం చేస్తున్నటువంటి క్రమంలో భాగంగా వచ్చే నెల హైదరాబాద్ లో పద్నాలుగు పదమూడో తారీఖున ఆగస్టు పదమూడో తారీఖున లక్షలాది మంది వృద్ధులు, వితంతులు, వికలాంగుల సోదరులు అందరితో కూడా చేయూత పింఛన్దారుల మహాగర్జన పేరిట పెద్ద సభ నిర్వహిస్తున్నారు. ఈ సభను విజయవంతం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడలు వంచి పింఛన్ పెంచడం, రేవంత్ రెడ్డి గద్దె దిగిపోవటం అనేటటువంటి లక్ష్యంతో మరి మందకృష్ణ మాదిగ గారు పెద్ద కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ చివ్వెంల మండలం గుద్దలూరు నుంచి గుంపులు గుంపులుగా తరలి వచ్చి మన మందకృష్ణ మాదిగ అన్న గారు ఏదైతే ఈ ప్రభుత్వం మీద యుద్ధం చేస్తుండో ఆ యుద్ధంలో మీరందరూ కూడా భాగస్వామ్యమై మన పింఛన్లన్నింటి కూడా పెంచుకునేందుకు మీరందరూ కూడా కారణభూతులు కావాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు గుంజలూరులో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అన్ని సంఘాలను కూడా, రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలను కూడా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మీరు ఏకంగా అండి హక్కుల సాధన కోసం మీరు పోరాటం చేయండి, మీతో పాటు మేము ఉంటామని చెప్పేసి వారు మరి దృఢ సంకల్పంతో అందరికి ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాల నేపథ్యంలో మన జిల్లా ఇన్ఛార్జ్ వర్గీయులైనటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితిలో నిరంతరాయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరుగుతూ వికలాంగుల జాతి కోసం పోరాటం చేస్తున్న పెద్దలు గౌరవనీయులు మన వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గడ్డం కాసిం గారు ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి వికలాంగుల సోదరులకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ సూర్యాపేట జిల్లాలో వికలాంగుల హక్కుల పోరాట సమితి బలోపేతం కోసం తన వైకల్యాన్ని సైతం కూడా పక్కన పెట్టి జిల్లాలో మరి నిరంతరాయంగా తిరుగుతూ జిల్లాలో వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి పెద్దలు వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులైనటువంటి చింత సతీష్ గారికి, అదేవిధంగా ఈ గుంజలూరు గ్రామంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మండల అధ్యక్షులైనటువంటి మరి మన అన్న అన్నగారికి, అదేవిధంగా దేవదానం అన్నగారికి, అదేవిధంగా వికలాంగుల సమాజానికి చేయూత ఇస్తున్నటువంటి పెద్దలు గురువన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి ఏదైతే ఈ మన పదమూడో తారీఖు జరగబోయేటువంటి హైదరాబాద్ కేంద్రంగా, రాజధాని కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెడలు వంచడానికి జరగబోయేటటువంటి మహాగర్జన ఏదైతే ఉందో ఈ చేయూత పింఛన్దారుల మహాగర్జన, ఆ సదస్సు విజయవంతం కోసం మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు దానికి ఎట్లా పోవాలి, ఏ రకంగా పోవాలని చెప్పేసి మనల్ని చైతన్యం చేసేందుకు ఈ నెల పద్నాలుగో తారీఖున సూర్యాపేట జిల్లా కేంద్రానికి వస్తున్నారు. కాబట్టి దయచేసి మీ అందరు కూడా నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఒక్కళ్ళే కాదు, కొత్త పింఛన్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళందరూ పట్టుకొని రండి. మీ గ్రామంలో ఉన్న వృద్ధుల్ని, వితంతువుల్ని అందరూ కూడా చైతన్యం చేసి ఐదారు ఆటోలు ఈ గుంజలూరు గ్రామం నుంచి గుంపులు గుంపులుగా మీరు తరలి వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచేందుకు అందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులైనటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు చింత సతీష్ గారికి, ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి దేవదానం గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గురువన్న గారికి, అదేవిధంగా మమ్మల్ని ఇంత పెద్దగా తీర్చిదిద్దినటువంటి మా గురువర్యులు గడ్డం కాశీమన్న జాతీయ ప్రధాన కార్యదర్శి గారికి ప్రత్యేకంగా మా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత పెంచాలి. వృద్ధులు, వితంతువులు, గీతా కార్మికుల పింఛన్లు వెంటనే పెంచాలి.
పెంచాలి,
వృద్ధులు, వితంతువులు, గీతా కార్మికుల పింఛన్లు వెంటనే.
పెంచాలి. మరి రాజేష్ గారికి మరొకసారి ప్రత్యేకంగా మన అందరి తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు మన ముఖ్య అతిథి అన్న రాష్ట్ర జనరల్ సెక్రటరీ.
చిన్న కట్ చేసి మళ్ళీ కొత్త వీడియో.